నమస్తే guys, welcome back to the Bujjo show. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు అనుకున్నాను. నేనైతే సూపర్గా ఉన్నాను అబ్బా. అండ్ ఈరోజు మీ ముందుకి ఒక మంచి వార్తతో వచ్చాను. తెలుసు కదా మనం ట్రావెలింగ్ వ్లాగ్ స్టార్ట్ చేస్తామని మీకు ఆల్రెడీ చెప్పేసాను చాలా వ్లాగ్స్లోని. ఇప్పుడు మళ్ళీ మనం ఒక మంచి జర్నీని స్టార్ట్ చేయబోతున్నాము. మన Indian Niagara waterfall and alias Chitrakote వెళ్ళబోతున్నాము. ఎస్, ఇది ఛత్తీస్గఢ్లో ఉంది. మన జగదల్పూర్కి ట్రైన్ మీద ప్రయాణం, అక్కడి నుంచి కార్స్ అండ్ ట్రక్స్ మాట్లాడుకొని మనం అక్కడ లోకల్ వెహికల్స్ అండ్ రూమ్స్ కూడా బుక్ చేసేసాము. పదండి మరి వెళ్ళిపోదాం మరి గురు. అయ్యగారు మీ అది కాదు.
కిస్ పెట్టి, కిస్ పెట్టి ఒకటి.
Welcome back to the radio jockey. This is Bujjo signing off to Jagdalpur. మనం డైరెక్ట్గా ఇప్పుడు రూమ్ నుంచి డైరెక్ట్గా కాంగ్రా వ్యాలీ నేషనల్ పార్క్ అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే రూమ్లో చాలా అరాచకాలు జరిగాయి. ఎందుకంటే 2 రూమ్స్ మాకు 5 రూమ్స్ బుక్ చేస్తే మేము 5 o'clockకే ట్రైన్ దిగిపోయాము చీకట్లోని. ఇంకా డైరెక్ట్ రూమ్కి వెళ్ళిపోయి స్నానాలు అవి చేసుకొని మాకు 2 రూమ్స్ అలాట్ చేశారు. మేము ఇంకా ఆ దారుణాలు చూపించలేము కాబట్టి. On the way to national park and చాలా జగదల్పూర్ అని అంటే ఛత్తీస్గఢ్ అనేది మేము బాగా ట్రైబల్ అది మేము ఎక్స్పెక్ట్ చేసాము. కాకపోతే ఇక్కడ చాలా బాగుంది. జగదల్పూర్ అనేది మెయిన్ సిటీ. ఎక్కడికి వెళ్ళాలన్నా, Chitrakote వెళ్ళాలన్నా, ఇక్కడ వ్యాలీ వెళ్ళాలన్నా, నేషనల్ పార్క్ వెళ్ళాలన్నా అదే మెయిన్ జంక్షన్. అక్కడి నుంచి నేషనల్ పార్క్. ఈరోజు అయితే మనం నేషనల్ పార్క్ అండ్ ఒక big waterfall, Baahubali waterfall అని పిలబడుతున్న ఒక వాటర్ ఫాల్ని చూడబోతున్నాము. పదండి. ఈ రోజు అయితే 2 ట్రక్స్ని అయితే బుక్ చేసుకున్నాం మనం. 2 ట్రక్స్కి 10,000 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు 2 డేస్కి. నమస్తే గాయస్, welcome back. And ఇప్పుడైతే మనం కుటుంసర్ అనే కేవ్స్కి వెళ్ళబోతున్నాము. అండ్ 2 వెహికల్స్ని తీసుకున్నాము. అండ్ మినీ వాటర్ ఫాల్ కూడా ఉందని చెప్తున్నారు గైడ్ అయితే. అండ్ ఇవన్నీ చూసేద్దాము. అండ్ కేవ్స్ అయితే అద్భుతంగా ఉంటాయి. ఇది ఒక చాలా రోజులు మేము తపన పడి ఈ కేవ్స్ని గుర్తించాము, ఫారెస్ట్ ఆఫీషియల్స్ వచ్చి చెప్తున్నారు. అండ్ చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే అడ్వెంచర్గా ఉంది. ఒక్కొక్క ట్రక్కి మాకు ఈ ట్రక్లో అయితే 8 నెంబర్స్ కూర్చున్నాము, ఆ ట్రక్లో అయితే 7 నెంబర్స్ కూర్చున్నాము. అండ్ చాలా దారుణంగా ఉంది ట్రెక్కింగ్ అయితే, ఈ ట్రక్ జర్నీ అయితే. అండ్ ఒక్కొక్క ట్రక్కి 2400 ఛార్జ్ చేశారు. ఇది ఓన్లీ ఫారెస్ట్ వెహికల్స్ మాత్రమే లోపలికి అలౌ చేస్తారంట. అండ్ అంటే ఈ వెహికల్ జీరో సౌండ్, ఇది సిఎన్జితో మరి దేంతో నడుస్తుందో తెలియదు కానీ అడిగితే చెప్పలేదు వాళ్ళు. ఇలా ఎంటర్ అయ్యామో లేదో విలేజ్లోకి ఎంటర్ అయినట్టు మాకు షాక్ అయిపోయాం. ఇదేంటి రిజర్వ్ ఫారెస్ట్లోని విలేజెస్ ఉన్నాయంటే అడిగితే గైడ్ని, ఎస్ ఇక్కడ ట్రైబల్స్ ఇప్పుడు కూడా వీళ్ళు ఉంటున్నారు, వీళ్ళు గవర్నమెంట్ ఏమీ అనదు, వీళ్ళ లైఫ్ వీళ్ళది, వాళ్ళ జీవనోపాధం అంతా అడవిలోంచి అంతా జరుగుతూ ఉంటుంది అన్నారు. అండ్ ఇప్పుడు యంగ్స్టర్స్ అందరూ బయటకు వచ్చి ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి లీవ్ ఉంటున్నారంట.
పెట్టేశారు పెట్టేశారు. అరే మీ వాడు పేరు తొక్కుతారు, మనం రావట్లేదు మీరు. కమాన్ Bujjo చేశారు పిల్లలు పెద్దలు అందరూ చిరుమలలు. ఏ ఏనుగులు భయపడతాయి, ఏ ఏనుగులు భయపడతాయి.
అడవిలో మనుషులు ఊరుగురుగా వస్తున్నారు. మరి ఏంట్రా ఇదే కొంటాది?
ఓకే గాయస్, ఇప్పుడు మనం కేవ్స్కి అయితే వెళ్ళిపోతాము. మంచి డీప్ ఫారెస్ట్లోంచి చాలా బాగుంది నిజంగా చెప్తాను. ఈ నేషనల్ పార్క్లో యానిమల్స్ లేవు కానీ చాలా బాగుంది నేషనల్ పార్క్ అయితే.
గాయస్ అర్థం అవ్వట్లేదు అస్సలు, ఇందులో దూరలేకపోతున్నాము. ఎంత కష్టపడ్డాం అంటే అంత కష్టపడ్డాము. నిజంగా చెప్తున్నాను, ఫుల్ అడ్వెంచర్ అంటే అడ్వెంచర్. ఇలాంటి కేవ్స్ నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. నేను తిరిగి వెళ్ళిపోయాను. మా గైడ్ నీకేమవద్దు, ఒక 10 మీటర్లు మాత్రమే చెస్ట్ అలా దిగేదానికి, అదే వెళ్తురు కనబడుతుంది కదా, 10 మీటర్లు మాత్రమే కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే కష్టమేం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసినట్టునే అబ్బో ఎక్కడ మనం మంజుల బాయ్స్లోని ఇలాగా అటు పడిపోతాడు కదా, అలాగ ఉంది కేవ్. లోపలికి వెళ్ళిన తర్వాత అద్భుతం, కేవ్ అంటే అద్భుతం. నిజంగా చెప్తాను, ఎంత బాగుందంటే. బయటకు వచ్చిన తర్వాత నా హ్యాపీనెస్ నిజంగా చెప్తున్నాను, ఇంకా ఎవరికి చెప్పలేను, బయటికి చెప్పలేను, అంత హ్యాపీగా ఉన్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా వాళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడ్డారు ఫస్ట్ దిగడానికి, దాని తర్వాత అందరూ ధైర్యం చేసి దిగిపోయారు. నేనే లాస్ట్లో దిగాను. మళ్ళీ ఫస్ట్ ఎవడెళ్ళాడో లాస్ట్ ఆడొచ్చాడు, నేను వెనక్కి వెళ్ళిపోయాను తిరిగి. అంత భయం వేసింది నాకైతే, నిజంగా చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఏంటంటే కెమెరా పట్టుకొని దిగిపోదామని ప్లాన్ వేసిన గైడ్ వెనకాతల. అండ్ గైడ్ మాత్రం చాలా, ఇద్దరు గైడ్స్ చాలా మంచి వాళ్ళు. ఫస్ట్ గైడ్ నాకేమైనా సపోర్ట్ చేయలేదు, కానీ ఆయన దిగిన ఆయన చివరిలో ఒక ఆయన ఉన్నారు, ఆయన మాత్రం బాగా సపోర్ట్ చేశారు నాకు మాత్రం. అండ్ కొంచెం మన సాల్తీ పెద్దది కదా, దూరణానికి కొంచెం ఇబ్బంది పడాలి అని అనుకున్నాను, కానీ ఫ్రీగానే వెళ్ళేసి వచ్చేసాను. అండ్ నిజంగా చెప్తున్నాను, బెస్ట్ కేవ్స్ అంటే బెస్ట్ కేవ్స్. నా జీవితంలో ఇలాంటి కేవ్స్ నేను చూడలేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ అరకులోని బొర్రా కేవ్ అని ఉంటుంది, అది ఏమనిపించదు అంత పెద్దగా. ఇది అడ్వెంచర్ అంటే అడ్వెంచర్. లోపలికి 200 మీటర్స్ లోపల డెప్త్ అవుతూ ఉంటుంది. అదంతా వాటర్ ఫ్లో అనేది, అంటే ఆ కేవ్ వాళ్ళు ఎలా కనిపెట్టారనే మాకు చాలా మైమర్చిపోయాం నిజంగా చెప్తున్నాను. ఆ కేవ్లో ఉన్న ఆ ఆర్కిటెక్చర్, ఆ బయాలజీ అంత చాలా అద్భుతంగా ఉంది నిజంగా చెప్తున్నాను. వచ్చి చూడండి, ప్రతి ఒక్కరు వచ్చి చూడండి. అడ్వెంచర్ అంటే అడ్వెంచర్. లోపల లైట్స్ ఏ ఉండవు, మన గైడ్ తీసుకెళ్తూ చూపిస్తూ ఉంటాడు. అబ్బా ఎండ్ పాయింట్కి రాబోతుడికి ఉంటాయి అబ్బా అబ్బాబ్బాబ్బా, ఆ అద్భుతాన్ని మనం వివరించలేము నిజంగా. అవి సున్నపురాళ్ళు అంటారు కదా, సున్నపురాళ్ళు ఆ వాటర్కి అంటే రైనీ సీజన్లో ఫుల్ ఈ కేవ్ నిండా వాటర్ ఫుల్ ఫ్లో అవుతుందంట. ఆ వాటర్ ఎక్కడికి వెళ్తుందో తెలియదు. మళ్ళీ ఇలాగ ఇంకా చాలా కేవ్స్ ఉన్నాయంట. కేవ్స్ని ఇంకా గుర్తిస్తున్నారు వాళ్ళు. 2011లో ఫుల్ డెప్త్ కేవ్, అంటే ఈ 3 లెవెల్లో ఉంటుంది కేవ్. ఈ 3 లెవెల్లోని ఈ కేవ్ని గుర్తించారు. అండ్ చాలా అద్భుతంగా ఉంది. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. అంటే నేను నిజంగా 2400 రూపాయలు గైడ్కి అండ్ ట్రక్కి తీసుకెళ్ళి చూపించడానికి అన్నారు. మేము అంటే చాలా ఎక్కువ అనుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత వర్త్ వర్మ వర్త్.
ఇప్పుడు మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను. ఏంటంటే లోపల రెండు కళ్ళు లాంటివి ఉన్నాయి. అంటే సేమ్ కళ్ళు ఎలాగ ఉంటాయో అలా ఉన్నాయి. ఆ మధ్యన రౌండ్గా వైట్గా ఆ సున్నపురాయి ఎలా తయారైందంటే కొండ మొత్తం చూడండి చూడండి చూపిస్తున్నాను కదా, అబ్బా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చి చూస్తే అంత హ్యాపీగా ఉంది. వచ్చి చూస్తున్నందుకు నా జీవితంలో ఆ వ్యూని మర్చిపోలేను. అండ్ ముందుంది బాబు ఆ సున్నపు రాళ్ళు. ఏంటంటే ఆ ఆకృతి ఇప్పుడు మీకు లైట్ వేసి చూపిస్తారు మా వాళ్ళు. ఆ లైట్లన్నీ పైకి కొట్టమన్నాను. అద్భుతంగా అద్భుతంగా ఉంటుంది, మెరిసిపోతూ ఉంటాయి మొత్తం. ఆ పాలపుంతలు అంటారు, అంటే మన భాషలోని ఆ లోపల కేవ్స్లోని పాలపుంతలు అంటారు. అవి ఎంత బాగుంటాయంటే వైట్గా స్టోను సున్నపురాలు, బాబా చూడండి చూడండి వైట్గా ఎంత అంటే ఆ వాటర్ ఎలా కట్ చేసిందో చూడండి. ఆ ఫ్లో అయ్యి ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఒక శాండ్ లేయర్ ఉంటుంది కదా, అంత మంచి ఫీలింగ్ అయితే వస్తుంది. నిజంగా చెప్తున్నాను, నా జీవితంలో ఇలాంటి కేవ్స్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇంకా చూస్తానో లేదో తెలియదు కానీ ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది నా మనసుకు అయితే. నిజంగా చెప్తున్నాను, మా వాళ్ళందరూ ఫుల్ సాటిస్ఫై అయిపోయారు. నిజంగా చెప్తున్నాను, డబ్బులు పోతే పోయింది కానీ అంత అద్భుతాన్ని చూసాము అనే ఒక థ్రిల్ అయితే వచ్చింది. అండ్ లోపల ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి. నిజంగా ఊపిరి ఆడినందుకు చాలా కష్టంగా ఉంది. అండ్ ఇప్పుడైతే నిజంగా ఇంత పెద్ద పాల పుంతని చూస్తున్నానని నేను ఎప్పుడూ అనుకోలేదు. అండ్ లాస్ట్ ఎండింగ్ స్టేజ్కి అయితే మనం దగ్గర దగ్గరికి వచ్చేసాము. అండ్ చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి దగ్గర మూవీ షూటింగ్ చెయ్యాలబ్బా, ఇంత క్రిటికల్గా మూవీస్ తీసామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి కేవ్స్ మన ఇండియాలోనే ఉన్నాయి. మన భారతీయ సంపదని మనం చూపించుకోకపోతే ఇంకెవరు చూపిస్తారు, అంతే కదా. ఎస్, ఉంటా మరి. See you soon. Next waterfall దగ్గర కలిసేసుకుందాం.
లైఫ్లో బేభత్సమైన ఎక్స్పీరియన్స్ ఈ కేవ్స్ మాత్రం. అండ్ నిజంగా చెప్తున్నాను, ఫుల్ అడ్వెంచర్. మంజులం బాయ్స్ గుర్తొస్తారు మీకు, నిజంగా చెప్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది కేవ్స్ మాత్రం. జాదల్పూర్లో, వైజాగ్లో అరకులో ఉన్న బొర్రా కేవ్స్ కంటే ఒక 100 టైమ్స్ బెటర్గా ఉంది కేవ్. మంచి వాక్ లోపలికి, అడ్వెంచర్ అంటే అడ్వెంచర్, మీరు వీడియోలో చూసినట్టుగా.
మనమైతే రీచ్ అయిపోయాం మళ్ళీ నేషనల్ పార్క్ ఎంట్రన్స్కి. ఇప్పుడు తితర్గర్ అనే వాటర్ ఫాల్కి వెళ్ళిపోతున్నాం, అదే అలియాస్ బాహుబలి వాటర్ ఫాల్. పదండి మరి చూసేద్దాం. ఓకే గాయస్, మనం వాటర్ ఫాల్ కూడా రీచ్ అయిపోయాం. మన ఎంట్రన్స్లో స్టార్ట్ అయ్యాం. ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ ఉంటుంది భయ్యా. కిందకి ఫుల్గా వాటర్ ఫాల్ కిందకి వెళ్ళాలి. అండ్ ఇప్పుడు కాదు కానీ వచ్చినప్పుడు మనకి ఉంటుంది నా స్వామిరంగా చుక్కలు కనబడతాయి ఎగ్జాక్ట్గా, అంతే. ఎందుకంటే నేను ఇంకా వాయిస్ ఓవర్ అవ్వాలనుకోవట్లేదు, ఫుల్గా వ్యూస్ తోటి ఎంజాయ్ చేసేయండి. పదండి మరి వెళ్ళిపోదాం. చూడండి అంత అందంగా ఉందో వాటర్ ఫాల్. బాబా బాబా, పదండి మరి కిందకి పోదాం.
మీరు కిందకి ఇలాగా అంటే తిత్రగేర వాటర్ ఫాల్ కిందన ఈ తిత్రగేర వాటర్ ఫాల్ మెయిన్ ఏది ఉందో అలాంటిది ఇంకోటి పక్కన కిందకి వెళ్తే ఇంకా స్నానాలు చేయడానికి స్లోపు అంటే ఫ్లాట్గా ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఫ్రెండ్స్తో మాత్రం ఫుల్గా స్నానం అది చేయాలంటే ఇక్కడ మాత్రం ఫుల్గా కిందన అయితే స్పాట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. రెండు వాటర్ ఫాల్స్ ఒక దగ్గర కలుస్తాయి. ఓకే గాయస్, ఇప్పుడైతే మనం ఛార్జ్ అయితే అయిపోయింది మన సెల్లోని. అండ్ రిటర్న్ వీడియో అయితే లేదు, అండ్ రూమ్ వీడియోస్ కూడా లేవు. అండ్ నెక్స్ట్ డే చిత్రకూట వీడియోతో మీ ముందుకు అయితే నేను వచ్చేస్తాను. And see you soon. And జై హింద్, జై భారత్.